తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరియు CMD news ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు CMD news వారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నల్లగొండల సుజన, సర్పంచ్, వింజమూరు, నెల్లూరు జిల్లా. ఎం రాజేష్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వింజమూరు, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి తుమ్మలపెంట బస్టాండ్ ఆటో స్టాండ్లో ఆటో డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షుడు శ్రీను ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్స్ ను కలిసి వారి సాధక బాధకాలు తెలుసుకొని అడిగి తెలుసుకున్న తర్వాత అళహరి సుధాకర్ మాట్లాడుతూ, కావలి ఆటో డ్రైవర్ల ఇబ్బందులు వర్ణనాతీతమని, వారికి ఒక పక్క 10,000 ఇస్తూ ఇంకో పక్క చలానాల రూపేణా ఈ తుమ్మలపెంట రోడ్డు దుస్థితిలో రిపేర్లకే ఖర్చు పెట్టాలా లేక కుటుంబాన్ని నడపాలో తెలియని పరిస్థితి అని, పెరిగిన ధరలు ఒక పక్క, రోడ్ల దుస్థితితో ఎన్నో కష్టాలు పడుతున్నారని, వారి బాధలు వర్ణనాతీతమని అన్నారు. ఇంకో 3 నెలలలో జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడుతోంది. వారికి పార్టీ తరపున తప్పక న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలపడం జరిగింది.
ఇదా వెంకటేశ్వర గారు, మీరు పవన్ కళ్యాణ్ గారి ఫాదర్కి ఉద్యోగం చేసేటప్పుడు డ్రైవర్గా పనిచేశారని చెప్తున్నారు కదా, ఎక్కడ, ఎప్పుడు, ఎక్కడ, ఏ ఊర్లో ఉన్నప్పుడు పనిచేశారు?
సంవత్సరం గుర్తులేదు. కావల్లో చేశాడు సార్ సారు.
ఆ,
ఆ ప్రైవేట్ గవర్నమెంట్ డ్రైవర్కి కాస్త వైబ్రేషన్ అంటే ఆయన బదులు నన్ను పెట్టారు.
ఉమ్, ఉమ్,
కొంతకాలం చేసిన ఇక్కడ ఈ చిలకరపాలెం దగ్గర వాగు ఉంది.
జోలు జోలు తిరిగి
ఆ వాగులో ఒక తెప్ప తిరగబడిపోతే ఆ సార్ సొంత డబ్బులు వేసి అందరికి ఇచ్చారు.
ఆ. అంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచే ఉంది సహాయ సహకారాలు చేసే ఇది గుణం తండ్రి నుంచే వచ్చిందనమాట.
చేసేవాడు.
ఇప్పుడు వచ్చింది చిరంజీవి మెగా ఫ్యాన్స్ అందరికీ.
ఎన్ని సంవత్సరాలు
మీరు ఎంతకాలం చేశారు?
ఏం కొద్ది కాలమే, కొద్ది కాలం ఇప్పుడు సార్ అయి ఉండాలి.
కొద్ది కాలం చేశారు.
ప్రొఫెషనల్ దగ్గర పనిచేస్తుంది.
అప్పుడు సార్ ఇక్కడ డ్యూటీ మీద వచ్చినప్పుడు కాలేజీకి వచ్చినప్పుడు మీరే డ్రైవ్ చేశారు, పనిచేశారు.
కొద్ది కాలమే సార్.
మీరు చేసినప్పుడే ఆ ఇన్సిడెంట్ ఏర్పడింది. ఏమనేవాళ్ళు, ఎలా ఉండేవాళ్ళు సార్?
చాలా మంచి సార్.
ఇక్కడ కావలి నియోజకవర్గం కావలి టౌన్లో తుమ్మలపెంట బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఆటో డ్రైవర్గా చేస్తున్న మన వెంకటేశ్వర గారు పవన్ కళ్యాణ్ గారి ఫాదర్ గారు ఇక్కడ డిప్యూటేషన్ మీద కావలికి వచ్చినప్పుడు వాళ్ళ గవర్నమెంట్ డ్రైవర్ లేకపోతే ప్రైవేట్గా ఆయన కొంతకాలం పనిచేశారంట.
సాయంలో కానీ గుణంలో కానీ.
ఆ సమయంలో ఇక్కడ తెప్ప తిరగబడిపోతే ఆయన సొంత డబ్బులతో ఆ తెప్ప వాళ్ళకి సహాయం చేసి హెల్ప్ చేశారంట. దీన్ని బట్టి చూస్తే మెగా ఫ్యామిలీలో ఈ సహాయం చేసే గుణం వాళ్ళ ఫాదర్ నుంచే పిల్లలకి పుణికిపుచ్చుకొని బ్లడ్లోనే ఉందని ఈరోజే మాకు కూడా కావలి నియోజకవర్గం తరఫున కావలిలో ఉన్న వెంకటేశ్వర గారు కూడా మేము పర్సనల్గా తెలుసుకోవడం జరిగింది. వెంకటేశ్వర గారిని ఇంకా కలుసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఆటో స్టాండ్ల దగ్గర ఉన్నాం, తుమ్మలపెంట ఆటో స్టాండ్ దగ్గర. ఆటో స్టాండ్లో మాట్లాడుతూ ఉంటే మన వెంకటేశ్వర గారు పరిచయం అవటం, వాళ్ళ ఫాదర్ దగ్గర కూడా డ్రైవర్గా చేశారని చెప్పడం జరిగింది. ఆయన చూసి చాలా ఆనందంగా అనిపించింది మాకు. కాకపోతే కాబోయే రోజుల్లో ఈ ఏరియాలో ఉన్న తుమ్మలపెంట రోడ్డుని ప్రైవేట్గా ఎవరు వేస్తానన్నా కానీ పట్టించుకోని విధంగా ఈ ప్రభుత్వము ఎమ్మెల్యేలు చేసుకుంటా ఈ ఆటోలు తిరగాలంటేనే విపరీతమైన బాధలతో ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది చనిపోతా, దెబ్బలు తగులుతా ఇబ్బంది పడతా ఉన్నారు. కారు వెళ్ళాలంటేనే ఈ తుమ్మలపెంట నుంచి ఒక 35 గ్రామాలు ఆధారపడి ఉన్న ఈ తుమ్మలపెంట రోడ్డుని పట్టించుకున్న నాదుడు లేడు. 10 సంవత్సరాల నుంచి ఉన్న ఎమ్మెల్యే ఇంతవరకు పట్టించుకోకపోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరమైన విషయం. అందుకని మా జనసేన పార్టీ తరఫున రాబోయే రోజుల్లో ఇంకొక 3 నెలలు వెయిట్ చేయండి, మా ప్రభుత్వం తప్పకుండా వస్తుంది, మనం అన్ని మా రోడ్లను మనమే వేసుకుందాం అనేసి జనసేన పార్టీ తరఫున మేము భరోసా ఇస్తూ ఈరోజు రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తెలుగుదేశం సంయుక్తంగా పార్టీ సంయుక్తంగా పోటీ చేయబోతున్నారు కావలిలో కూడా. కాబట్టి రాబోయే ప్రభుత్వం తప్పకుండా జనసేన తెలుగుదేశం ప్రభుత్వం స్థాపించబోతుంది. అప్పుడు మనం తమ్మలపెంటకు రోడ్డు వేసుకొని మీకు ఏ విధమైన ప్రాబ్లం లేకుండా సుఖశాంతితో ఉండే విధంగా మేము ప్రభుత్వం తరఫున చర్యలు తీసుకునే విధంగా మేము కూడా కృషి చేస్తామని మీ అందరికీ ఆటో స్నేహితులకి, ఆటో సోదరులకి, ఆటో స్టాండ్ ప్రెసిడెంట్ గారు, మీ ప్రెసిడెంట్ సీను గారు జనసేన పార్టీ రాబోతుంది. మీ సహాయ సహకారాలు మాకు తప్పకుండా కావాలి. మా ఆటోకి రోడ్డు తప్పకుండా మనమే వేసుకుందాం. ఆ వేసిన రోడ్లు కూడా పర్మనెంట్గా ఉండే విధంగా, ఊరికే వర్షం వస్తే కొట్టుకుపోయే విధంగా కాకుండా బ్రహ్మాండమైన రోడ్లు వేసుకొని రాబోయే రోజుల్లో తప్పకుండా చేద్దాం. మీ సహాయ సహకారాలు కూడా ఉంటే తప్పకుండా ఒకసారి ఛాన్స్ ఇవ్వండి. మీరు కూడా చాలా ఆనందంగా ఉందండి మిమ్మల్ని కలవటం సంతోషం. నమస్కారం.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.